హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఏంటేంటో చూపిస్తాను, వచ్చేయండి. వేడి వేడిగా అన్నం చూడండి, పొగలు వచ్చేస్తుంది. తర్వాత వేడి వేడి సాంబార్, పప్పుచారు. నెక్స్ట్ ముద్దపప్పు, తర్వాత మామిడికాయ పచ్చడి, తర్వాత గడ్డ పెరుగు, నెక్స్ట్ అప్పడాలు, గొట్టాలు, మామిడికాయ, చల్లమిరపకాయలు, వాటర్ బాటిల్. చూడండి, మా ఇంట్లో ఈరోజు ఇన్ని స్పెషల్స్ ఉన్నాయి. సో ఇప్పుడైతే అన్నం అయితే పెట్టుకుంటున్నాను. వేడి వేడి అన్నం, ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, నెక్స్ట్ చల్లమిరపకాయ, అప్పడం. చూడండి, ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి, అప్పడం, ఇంకా చల్లమిరపకాయ. సూపర్ కాంబినేషన్ కదా. ఎంతమందికి ఇలా ఇష్టం కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో అయితే ఇదనమాట. కుమ్మేద్దాం రండి. ఎక్సలెంట్గా ఉంది. తర్వాత కొద్దిగా సాంబార్ వేసుకొని తింటాను.
సాంబార్ అన్నం ఆహా సూపర్గా ఉంది. చాలా చాలా టేస్టీగా ఉందండి. సాంబారు, ఇంకా ముద్ద ముద్దపప్పు, ఆవకాయ, ఇంకా ఇందులోకి అయితే ఇన్ని స్నాక్స్ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. అయితే పెరుగన్నంలో మామిడికాయ ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అందరం కూడా తింటాము. పెరుగన్నంలో మామిడికాయ సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎంతమంది తింటారో, ఎంతమంది ఇష్టమో కామెంట్ చేయండి. చాలా చాలా స్వీట్గా ఉంది. పప్పు వండిన రోజల్లా మా ఇంట్లో ఇన్ని స్పెషల్స్ అయితే ఉంటాయండి తప్పకుండా. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇది. నేనైతే ఫుడ్ ఎంజాయ్ చేస్తాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching. Bye bye.